రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము నూట పన్నెండవ సంకీర్తన నాలుగవ చరణము. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారి కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు. హల్లెలూయా. మరి ఇక్కడ మనము మరి కీర్తన కనుక చూడగలిగితే ఇక్కడ మంచి మాటలు మన కొరకు రాయబడి ఉన్నాయి కదండి. మరి యథార్థవంతులుగా ఎవరైతే జీవిస్తారో, మరి ఎవరైతే నీతి కలిగినటువంటి వారుగా జీవిస్తారో వారి జీవితంలో మరి చీకటి లాంటి మరి ప్రమాదాలు వచ్చినా లేదా చీకటి లాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా దేవుడు ఆ చీకటిలో సహితము వెలుగునిచ్చేటువంటి దేవుడు. హల్లెలూయా. మరి అనేక సందర్భాల్లో మన జీవితాల్లో మరి ప్రమాదాలు కనిపిస్తుంటాయి, లేదంటే చుట్టూరు అంధకారం కనిపిస్తుంటుంది, ఏంటో మనకు అర్థం కానిటువంటి స్థితి వస్తుంది. అయితే దేవుడు అంటున్నాడు, నువ్వు గనక యథార్థవంతురాలు అయితే, నువ్వు గనక యథార్థవంతుడు అయితే, నా పైన ఆనుకుని గనక నువ్వు జీవిస్తున్నట్లయితే ఎలాంటి స్థితి వచ్చినా, ఎంత చీకటి అయినా, అది మరి ఎన్ కటిక చీకటి అయినా సరే నేను నీకు తోడుగా ఉంటాను, నా యొక్క వాక్యం అనేటువంటి వెలుగు చేత నిన్ను నింపుతాను అని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మరి నిజమే, దేవుని యొక్క వాక్యము మన పాదములకు దీపమై ఉన్నది కదా, మన త్రోవలకు వెలుగుగా ఉన్నది. మరి మనము అలాంటి చీకటికి మాత్రమును భయపడక దేవుని పైన మనం ఆధారపడి నీతివంతులుగా యథార్థపరులుగా మనం జీవించాలి. దేవుడు మనకి, మనం యథార్థపరులుగా ఉన్నప్పుడు దేవుడు మనకి ఇంకా అనేకమైనటువంటి మంచి లక్షణాలు ఇస్తాడు. ఒకరిపైన, బీదవారిపైన కటాక్షం చూపించేటువంటి లక్షణం దేవుడు మనకి ఇస్తాడు. వాత్సల్యత చూపించేటువంటి లక్షణం ఇస్తాడు. దేవుడు మనకి నీతిని అనుగ్రహించడానికైనా ఇష్టపడుతూ ఉంటాడు. కాబట్టి సకలమైనటువంటి మంచి అలవాట్లన్నీ కూడా మనం సమకూర్చుకుంటూ దేవుని యొక్క బిడ్డలుగా, దేవుని యొక్క సాక్షులుగా మనం ఎదగాలి. మనం ఇతరుల్ని కటాక్షించినప్పుడు, దీనుల ఎడల కృప చూపినప్పుడు దేవుడు తన కృపను మన పైన చూపడానికైనా ఇష్టపడుతుంటాడు. మనల్ని ఆయన ఎన్నుకుని ఇంకా అనేక విధాలుగా వాడుకోవడానికైనా ఇష్టపడుతుంటాడు. ఆయన రాజ్యమునకు వారసులుగా చేయడానికి దేవుడు ఇష్టపడుతూ ఉంటాడు. ఇవన్నీ ఎప్పుడు సాధ్యమవుతాయంటే మనము నీతి కలిగి జీవించినప్పుడు, మనము యథార్థవంతులుగా జీవించినప్పుడు, దేవుని యొక్క బిడ్డలుగా, దేవుని యొక్క శిష్యులుగా, దేవుని యొక్క స్నేహితులుగా మనం జీవించగలుగుతూ ఉన్నప్పుడు దేవుడు అనేకమైనటువంటి క్రియలు కార్యాలు మన జీవితాల్లో చేయడానికైనా ఇష్టపడేటువంటి దేవుడు. మనము కటాక్షించేటువంటి వారముగా ఉంటే మనము కూడా కటాక్షింపబడేటువంటి వారముగా ఉంటాం. మనం ఇతరులకు వాత్సల్యత చూపిస్తే మరి దేవుని యొక్క వాత్సల్యత కూడా మనకు తోడుగా ఉంటుంది అనేటువంటి విషయము దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మరి దేవుణ్ణి విడిచిపెట్టగా, మరి విధవరాండ్రు పక్షాన లేదా తండ్రి లేనిటువంటి వారి పక్షాన మరి మనము వారికి న్యాయము చేసి దేవుడిచ్చేటువంటి కృపను ఆశీర్వాదమును పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం.
పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా యేసయ్యా, మీకు స్తోత్రాలు. సర్వోన్నతుడా, నీకు వందనాలు. నీలో ఎదిగించి నీలో ఫలింపచేసి అయా యథార్థత నాయనా మేము నాయనా విడిచిపెట్టకుండా ఉండునట్టుగా సహాయం దయచేయమని, అయా వాత్సల్యతలు కరుణా కటాక్షములు కలిగి జీవించుటకును సహాయం దయచేయమని, నీలో ఎదిగించమని, నీలో ఫలింపు చేయమని, ఈ యొక్క వాక్యం దయచేసిన ప్రభ మాలో ఫలింప చేసిన ఆయన అయా మాకు తోడుగా ఉండమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించమని, ప్రార్థన దయచేసి మీ పాదశాన్ని చేర్చుకోమని యేసు అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone.